సార్ చెప్పండి, ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది జనాలు అందరికీ తెలుసు. బా చాలా చక్కగా పరిపాలన చేస్తున్నారు. పథకాలన్నీ కూడా జనాలందరికీ బాగా వెళ్తూ ఉన్నాయి.
ఈరోజు జనసేన టీడీపీ పార్టీ పొత్తులో వస్తున్నారు, ఎవరు గెలిచే అవకాశం ఉందండి?
ఇంతకుముందు కూడా వాళ్ళు కలిసే పోటీ చేశారు కదా, ఇప్పుడు వచ్చినా సరే ఏం ఉపయోగం ఏమి ఉండదు. ఆల్రెడీ జ గవర్నమెంట్ అనేది జనాల్లోకి బాగా ఫామ్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇష్టపడుతున్నారు.
పాలన సైకోరెడ్డి అంటూ లోకేష్ గారు విమర్శ.
వాళ్ళది సైకో పాలన, అందుకని చెప్పేసి వాళ్ళని మడతపెట్టి బంగాళాఖాతంలో పడేశారు. వాళ్ళది సైకో పాలన, జగన్మోహన్ రెడ్డి గారిది మంచి పాలన.
అంటే మళ్ళీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై నియోజకవర్గాల మీద పనిచేస్తున్నాం.
మీరు ఎక్కడ ఏ నియోజకవర్గం?
నాది మైలవరం నియోజకవర్గం, గొల్లపూడి విలేజ్. మైలవరం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. ఇక్కడ పార్టీ అనేదేసి జగన్మోహన్ రెడ్డి గారు నుంచున్నట్లు లెక్క అనమాట. క్యాండిడేట్ జగన్మోహన్ రెడ్డి గారు నుంచున్నట్లుగా పార్టీని చూసి ఓట్లు పడతారు.
తెలుగుదేశం జనసేన సీట్లు ప్రకటించారు, వాళ్ళని వాళ్ళని కుమ్ములాట, అంటే కష్టపడిన వారికి టికెట్ దక్కలేదంటూ చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు?
అతను పది సంవత్సరాల నుంచి పార్టీ పెట్టి ఉన్నాడు. ఇప్పుడు సీట్ల దగ్గర కూడా ఇరవై సీట్లు ఇరవై నాలుగు సీట్లు తీసుకుంటున్నాడు. వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే పార్టీ కోసం మనం పనిచేస్తున్నాం కదా, టికెట్ ఆశిస్తున్నాం, తప్పులేదు కదా, మొత్తం టికెట్లు కూడా సగం సగం అన్న ఇచ్చుంటే బాగుండేది అని చెప్పి ఆలోచనతో గొడవలు పెట్టుకున్నారు. మరి కష్టపడినోడికి సీట్ ఇవ్వాలి కదా, ఇవ్వకుండా ఇతను తీసుకెళ్ళి దారదత్తంగా టీడీపీకి అప్పచెప్తే ఆటోమేటిక్ గొడవలు అవుతాయి.
సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ తెలుగుదేశం నుంచి పోటీ చేస్తే గెలుస్తారు?
టీడీపీ పార్టీ అనేది భూస్థాపితం అయిపోయింది. ఇక అతను పర్సనల్గా వచ్చి ఏదైనా మాట్లాడుకొని చేసినా సరే ఉపయోగం అనేది ఉండదు.
ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది వైఎస్ఆర్సీపీ అంటారు.
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వస్తుంది.